తినిపించేటప్పుడు అయితే ఇలా స్పూన్ తో తాపుతాను, గ్లాసు స్పూన్ యూజ్, లేదంటే ఫార్ములా మిల్క్ యూజ్. అంత మంచిదైతే కాదండి. పిల్లలకి పట్టుకునే తత్వం వచ్చినప్పుడు చేసినప్పుడు ఎక్కువ వాటర్ ఇలా వస్తాయి. 50 ml water తాగుతారు. అనేది కొంచెము గట్టిగా వెళ్తారు వాళ్ళకు. హలో అండి, హాయ్ అందరికీ, నేను మీ Sindhu. Welcome to our channel life of Sindhu official. చాలా మంది వచ్చేసి 6 months complete అయిన తర్వాత బేబీకి వాటర్ ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి అనుకుంటూ ఉంటారు. వన్స్ మనం సాలిడ్స్ స్టార్ట్ చేసాము అంటే బేబీకి వాటర్ ఇవ్వడం అనేది మ్యాండేటరీ అనమాట. బట్ ఏంటంటే బేబీకి ఎలా తాపాలి అనేది ఒక డౌట్ ఉంటుంది ఫస్ట్ వచ్చేసి. సో ఎప్పుడు కూడా బేబీకి వాటర్ మనం ఇస్తున్నాము అంటే ఖచ్చితంగా అవి నీళ్లు అనేవి కాంచి ఉండాలండి. కాంచి చల్లార్చిన వాటర్ మాత్రమే ఇవ్వాలి. అదే వింటర్ సీజన్ అయితే కొంచెం వామ్ గా ఉన్న వాటర్ ఇస్తే సరిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి సమ్మర్ కాబట్టి వాటర్ అనేది పూర్తిగా చల్లారిండాల, అంటే రూమ్ టెంపరేచర్ లో ఉన్న వాటర్ ఇస్తే సరిపోతుంది. ఎప్పుడు కూడా మరీ కోల్డ్ వాటర్ ఇవ్వడం అనేది పిల్లలకి మంచిది కాదు. బేబీకి వచ్చేసి నేను వాటర్ ఎలా తాపుతున్నానంటే మీరు నా వీడియోస్ లో షార్ట్ లో అందు చూస్తే తెలుస్తుంది అనమాట. ఎప్పుడు కూడా నేను గ్లాస్ చూపిస్తూ ఉంటాను. నేను వేదాంశకి వచ్చేసి వాటర్ ఎలా ఇస్తాను అని అడుగుతూ ఉన్నారు కదా, బట్ నేను ఎలా ఇస్తానంటే ఖచ్చితంగా సాలిడ్ ఫుడ్ ఏదైనా కానీ మనం ఇస్తున్నాము అంటే గన దానికన్నా ముందు వచ్చేసి వాటర్ అనేది కొంచెమన్నా తాపాలి. డైరెక్ట్ గా మనం ఫుడ్డే పిల్లలకి పెట్టేసామనుకోండి వాళ్ళకు గొంతు అనేది పట్టేస్తుంది. ఇప్పుడు మనమైనంతే కదా, కొంచెం ఫస్ట్ వాటర్ తాగిన తర్వాత తింటాం. స్టార్టింగ్ ఫుడ్ తింటున్నామంటే ఖచ్చితంగా వాటర్ తాగుతాము. సో పిల్లలకు కూడా అలాగే అనమాట, కొంచెం వాటర్ తాపిన తర్వాత ఫుడ్ ఇవ్వడం అనేది మంచిది. బట్ నేను ఎప్పుడు కూడా నా షార్ట్ లో చూస్తే ఇట్లా గ్లాస్ చూపిస్తూ ఉంటాను. కొంతమంది డైరెక్ట్ గా గ్లాస్ ఇలాగే తాపుతారా అని అడుగుతున్నారు. 6 months baby కదా, ఇలాగే గ్లాస్ తో అంటే కొంచెం కష్టం అవుతుంది. సో వచ్చేసి నేనేంటంటే కన్నా స్పూన్ తో తాపుతాను. ఫస్ట్ వచ్చేసి మినిమం అంటే ఒక 4-5 స్పూన్స్ ఇలా తాపిన తర్వాత వచ్చేసి ఫుడ్ అనేది పెడతాను అనమాట బేబీకి. ఫుడ్ పెట్టేటప్పుడు మధ్యలో కూడా 1 టైం కానీ 2 టైమ్స్ కానీ అలా వాటర్ అనేది ఒక 2 స్పూన్స్ అలా తాపినాము అంటే పిల్లలకి మింగనీకి కూడా ఈజీ అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇది నేను కంటిన్యూ చేస్తానంటే చేయనండి. స్టార్టింగ్ లో 6 months complete అయినప్పుడు మాత్రమే ఇలా స్పూన్ తో తాపుతాను. ఎవ్రీ టైం ఫుడ్ పెట్టేటప్పుడు మాత్రం ఇలాగే తాపుతాను. అండ్ వచ్చేసి సమ్మర్ కాబట్టి మనకైనా కానీ వాటర్ అనేది ఎక్కువ తాగుతా ఉంటాం, బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. సేమ్ పిల్లలకు కూడా అలాగే అనమాట, బాడీ అనేది డీహైడ్రేట్ అవుతుంది. సో వాళ్ళకు వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ అవసరము. తినిపించేటప్పుడు అయితే ఇలా స్పూన్ తో తాపుతాను, గ్లాసు స్పూన్ యూజ్ చేస్తాను ఎక్కువగా వచ్చేసి. బట్ నిద్ర లేచిన తర్వాత అలా వచ్చేసి మనకు మదర్ ఫీడింగ్ ఉంటే వెంటనే మనం మదర్ ఫీడింగ్ చేస్తాము, లేదంటే ఫార్ములా మిల్క్ యూజ్ చేస్తా ఉంటాము. బట్ ఏంటంటే ఒక 7 months 8 months లో అయితే ఇలా చేస్తా ఉంటాము. ఇప్పుడు 9th 10th 11th month బేబీకి ఏం చేస్తాము అంటే గన మనం ఇంకా ఫుడ్ అనేది ఏదో ఒకటి పెట్టాలి అనే మూమెంట్ లో ఫీడింగ్ ఇచ్చామంటే వాళ్ళు ఫుడ్ తినరు. కాబట్టి ఫస్ట్ వచ్చేసి వాటర్ ఇవ్వాలంటే నేను వచ్చేసి ఇలా గ్లాసు స్పూన్ అనేది యూజ్ చేయకుండా ఈ సిప్పర్ అనేది యూజ్ చేస్తున్నాను. బట్ ఏంటంటే సిప్పర్ యూజ్ చేయడం అనేది అంత మంచిదైతే కాదండి, అంత మంచిది కాదు. సిప్పర్ యూజ్ చేయొద్దనే చెప్తారు. ఎందుకంటే పిల్లలకి ఇది అలవాటు అయిపోయిందంటే మళ్ళీ గ్లాస్ ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా కష్టం అయిపోతుంది. బట్ ఏంటి అంటే కన్నా స్టార్టింగ్ లో కొన్ని రోజులు అనమాట పిల్లలకి పట్టుకునే తత్వం వచ్చినప్పుడు, వాళ్ళకు వాళ్ళు పట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇది బెటర్ అనమాట. ఇలా ఇటుపక్క ఇటుపక్క వాళ్ళే పట్టుకొని, అంటే సెల్ఫ్ ఫీడింగ్ అనమాట. సెల్ఫ్ గా వాళ్లకు వాళ్ళే తాగడం అలవాటు చేసుకోవాలన్న ఒక్క ఉద్దేశంతో నేను ఇది ఇంట్రడ్యూస్ చేశాను. బట్ ఏంటి అంటే కన్నా మనకు సైంటిఫిక్ గా కూడా ఇది బాటిల్ పిల్లలకి ఇవ్వకూడదు అని చెప్తారనమాట. ఏదర్ గ్లాస్ కానీ స్పూన్ తో మాత్రమే తాపాలి అని చెప్తా ఉంటారు. నా ఫీలింగ్ ఏంటంటే పిల్లలకు అనేది కూడా వాళ్ళకు సెల్ఫ్ గా అనేది కొంచెం అలవాటు అవ్వాలి తాగడము ఇవన్నీ కూడాను. నేను ఏం చేస్తాను అంటే కన్నా సమ్మర్ కాబట్టి ఇప్పుడు వచ్చేసి డెఫినెట్ గా ఇందులో కాచి చల్లార్చిన వాటర్ పోసేసి కొంచెం అందుబాటులో ఉండేటట్టు పెడతా ఉంటాను అనమాట. ఎక్కువగా వచ్చేసి అంటే తను పాగుతూ ఉన్న ప్లేస్ లో ఎక్కడైనా కానీ ఇది పెట్టాను అనుకోండి, తనకు కావాలన్నప్పుడు తను తీసుకొని తాగాలని ట్రై చేస్తా ఉన్నారు. బట్ పిల్లలు అనే వాళ్ళు తాగలేరు అనుకోండి, ఇలా ఇలా పట్టుకుంటారు పొజిషన్, అప్పుడు వాటర్ కింద ఉండిపోతే వాళ్ళకు తాగనీకి కష్టం అయిపోతుంది. మినిమం పిల్లలకి తాపేటప్పుడు ఇలా ఉన్నాయంటే వాటర్ నోట్లోకి పోవు, అదే విధంగా ఇలా ఉన్నాయంటే వాళ్ళు సక్ చేసినప్పుడు ఎక్కువ వాటర్ ఇలా వస్తాయి, అది కూడా కష్టమే. పిల్లలకి ఎప్పుడు కూడా ఈ పొజిషన్ లో ఉన్నాయి అంటే గన ఇప్పుడు ఇలా ఉన్నాయంటే వాటర్ అనేది కొంచెం తక్కువ వస్తాయి, అదే ఇలా ఉన్నాయంటే స్పీడ్ ఎక్కువగా వస్తుంది. ఇలా రావడం వల్ల ఏంటంటే పిల్లలకి పొర పోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో నేనేంటి అంటే కన్నా కొంచెం తనకు అందుబాటులో ఉండేటట్టే పెడతాను. తన ఫీలింగ్ అనేది నాకు తెలుస్తుంది అనమాట. తనకి వాటర్ కావాలి లేకపోతే ఏదన్నా ఇది పట్టుకొని ఇలా చేసేటప్పుడు నాకు తెలుస్తుంది వాటర్ తాగుతాడు, కానీ నేను వెళ్ళి ఇలా తాపుతా ఉంటాను. బట్ ఏంటి అంటే కనుక ఇది యూజ్ చేయడం అంత కరెక్ట్ కాదు. నేనైతే యూజ్ చేస్తున్నాను, కొన్ని రోజులు యూజ్ చేస్తాను అనమాట. అప్పుడు లియాన్షు కూడా సేమ్ ఇలాగే యూజ్ చేశాను. తర్వాత వచ్చేసి ఏంటంటే కన్నా స్ట్రా ఉండేది యూజ్ చేస్తారు. పిల్లలకి స్ట్రా ఉండేది మంచిది, ఎందుకంటే వాళ్ళకు తాగడం అనేది తెలుస్తుంది. బట్ ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి అంటున్నారు సైంటిఫిక్ గా. ఏంటి అంటే కన్నా పిల్లలకి స్పీచ్ డిలే అవుతాది అంటారు, బట్ అది ఎంత మటు కరెక్టో నాకైతే తెలియదు. మనకు మినిమం 6 months baby అంటే ఒక 50 ml water తాగుతారు. అదే విధంగా వచ్చేసి ఒక 7 months baby అంటే ఒక 70-80 ml water తాగుతా ఉంటారు. అవసరం అనమాట, తాగడం అనేది కాదు కానీ బేబీస్ కి అంత వాటర్ అవసరము. అదే ఒక 9th month baby అయితే 100 ml పైన తాగుతారు. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా మనం చూసుకొని బేబీకి ఇవ్వడం మంచిది, వాళ్ళ బాడీ అనేది కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి వాటర్ మనం తక్కువగా ఇచ్చాము అనుకోండి బేబీస్కి వచ్చేసి ఏంటి అంటే గన మోషన్ అనేది కొంచెము గట్టిగా వెళ్తారు, వాళ్ళకు కష్టం అయిపోతుంది. అలా కాకుండా బేబీస్కి వచ్చేసి వాటర్ ఇంటేక్ అనేది బాగా ఉంటే మోషన్ ఫ్రీగా వెళ్తారు. మోషన్ బేబీ వెళ్ళలేదు అంటే 2 రీజన్స్ అండి. ఒకటి వాటర్ తక్కువగా ఉండడము బాడీలో, ఇంకొకటి వచ్చేసి ఫైబర్ తక్కువగా ఉండడము. ఇదొక్కటి మనం గుర్తు పెట్టుకోవాలి. బేబీస్కి వచ్చేసి మోషన్ వెళ్ళనీకి కూడా వాటర్ అనేది ఒక కీ రోల్ అని గుర్తు పెట్టుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి సమ్మర్ కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువ అయినా పర్లేదు కానీ తక్కువ మాత్రం అస్సలు ఇవ్వద్దు. బాడీ డీహైడ్రేషన్ అయితే బేబీకి తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అన్నమాట. వీక్ అయిపోవడము, లేకపోతే కనుక నీరసంగా ఉండడము, యాక్టివ్గా లేకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది పిల్లలకి. డెఫినెట్గా వాటర్ అనేది మంచిగా ఇవ్వండి. ఇవ్వమన్నా కదా అని ఓ అని మరీ ఎక్కువ ఇచ్చేసినా అంటే కనుక బాడీలో సోడియంస్ లెవెల్స్ అనేది తగ్గిపోతాయి. అలా కూడా ఇవ్వకూడదు. బట్ చూసుకోండి, మీ బేబీకి వాటర్ ఇంటేక్ ఎన్ని ఇస్తున్నామని చూసుకోండి, దాన్ని బట్టి ఇవ్వండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.